అందరూ చేయండి ఇక్కడ జరిగిన ఘర్ణలో మెటాలియా ఇరుపుతో దాడి చేయడం వలన శక్తి తరువాత మ్యాచ్ ఆడతారా లేదా అన్నది వైద్యులు ప్రకటించినాయింట్ డిస్లోకేట్ అయింది వన్ వీక్ రెస్ట్ లో ఉండాలి ఈయన నెక్స్ట్ మ్యాచ్ ఆడడం కుదరదు డాక్టర్ వీడు మ్యాచ్ ఆడితే తీరాలి ఒట్టి లెఫ్ట్ హ్యాండ్ తో ఇతను మ్యాచ్ ఆడగలడు ఇలా చూడండి మా ఎఫ్ టు ఎఫ్ కమిటీ కంటూ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి ఇలా ఉంటే నేను ఫిట్నెస్ సర్టిఫికెట్ ఇవ్వలేను తెలుసో దొంగగా పెంచాను కానీ ఇద్దరు పిల్లల మీద పోలీసులు ఈ రోజు వరకు చేయి చేసుకోలేదు ఎందుకంటే వాళ్ళకంటే ముందు నేను తనులు తినేవాడిని అలా కంటికి రెప్పలా పెంచానమ్మా అలాంటి వాడిని విరిగించేతో ఫైట్కి వెళ్ళమంటారా వేడి తర్వాత మా చాడతాడు ఉత్సాహంతో ఉన్నారు సర్టిఫికెట్ ఇవ్వండి వచ్చి ఆడతాడు పంచరా నా కొడుకు చెయ్యరు కొట్టిన మెటాలియన్ గా మక్ కొట్టకుండా వదిలిపెట్టా ఏంటన్నానా ఇరికి రుబ్బడుతుందా నొప్పి ఎక్కువగా ఉందా కరెక్ట్ ఒకే ఒక పగ్గేసుకుని పడుకో అంతే తెల్లారగానే బొంగరంలా తిరుగుతూ ఎలా ఫైట్ చేస్తావో చూడు నువ్వునా

పటాసు ఏం తప్పు చేశాడని ఆవిడ తలకిందులుగా నిలబెట్టి ట్రైనింగ్ ఇస్తుంది మనమేనయ్యా తలకిందులుగా వేలాడుతున్నా ఏంటని మరిది అవును తాగినంత ముక్కులు అది కారిపోయేలా ఉంది మన ఊరికి చెందిన మన ఎంఎంఏ హీరో శక్తికి రైట్ హ్యాండ్ విరిగింది అయినా కూడా తను ఈ పోటీలో పార్టిసిపేట్ చేయడానికి వస్తున్నారు అందరూ ఆయన్ని చీరప్ చేసి స్వాగతం పలకండి ఫస్ట్ రౌండ్ స్టార్ట్ అయింది ఒక ఫైటర్ కి రైట్ హ్యాండ్ చాలా ముఖ్యం అది శక్తికి విరిగిపోయింది ఎలా ఫైట్ చేస్తారో చూద్దాం ఆర్థడాక్స్ పోస్ నుంచి సౌత్ పా పోస్ కి శక్తి ఏదో ఐడియా వేస్తున్నారు ఇది చాలా క్రూషియల్ మూమెంట్ డానియల్ ఏదో ప్లాన్ చేస్తున్నారు శక్తి దాన్ని ఎలా డిఫెండ్ చేస్తారో చూద్దాం బ్యూటిఫుల్ డానియల్ కింద పడిపోయారు వీడి కుడి చేతికి సమానంగా ఎడం చేతికి బలం ఉంది రెండు చేతులకి ఒకే పవర్ చూపిస్తుంది శక్తి రెండు చేతులకి ఈక్వల్ పవర్ ఉంది దీన్ని టాలెంట్ తో సెమీఫైనల్స్ కి దూసుకెళ్లారు అండ్ అతనితో పోటీ పడబోయేది రిచర్డ్ మేనర్ రిచర్డ్ వెయిట్ ఫర్ ద రైట్ టైం టు హిట్ కంటిన్యూస్లీ ఓన్ హిస్ రైట్ హ్యాండ్ అండ్ పంచ్ హిస్ కాలర్ దిస్ ఇస్ టు బి అవర్ గేమ్ ప్లాన్ రాబిట్ పంచ్ ఇట్స్ అన్నెటికల్ సారీ డాడ్ ఇట్స్ అగైన్స్ ది స్పోర్ట్ మన అకాడమీ ప్లేస్ ని కేజ్ లో చంపిన మెటాలిని మీరు మళ్ళీ తీసుకురావడమే తప్పు ఇప్పుడు నన్ను కూడా తప్పు చేయమంటున్నారు వాడిని ఓడించగలవన్న నమ్మకం ఉందా అయితే వెళ్ళి ఓడించు చెప్పు సాధనా రిచర్డ్ తో నీ బ్యాక్ నెక్ మీద ర్యాబిట్ పని చేయించి నేను కేజ్ లోనే చంపేయాలని నిలన్ ప్లాన్ చేశారు మీరా నేను షాప్ గా వచ్చేస్తాను హలో హలో రే వినపట్ల వినపట్లా ఏంటో అడగరా ఇప్పుడు రిచర్డ్ నిలర్ కి శక్తి విజేంద్ర భూపతికి సెమీఫైనల్ జరగబోతోంది సాధన మొహం మీద రక్తం వచ్చేటట్టు కొట్టారు బ్రో ఒక్క నిమిషం ఏమైంది కనిపెట్టేశాడు వాడి కొడుకుతో నిన్ను దొంగ దెబ్బ కొట్టాలని ప్లాన్ చేసాడు జాగ్రత్త

ఏంటి కన్యా నీ కొడుకు ఏదైనా అవుతుందని భయపడుతున్నావా ఏం బాబు వీపు వెనక దాక్కోవడమే అడిమురయ్య మీ అమ్మ నేర్పించింది ఇదేనా రై వాడు కోపంతో ఉన్న వదిలేసి ఉంటాను కసితో రగిలిపోతున్నాడు ఎవడు వీడా చంపేస్తాడా ఏది కుట్రా కుట్రా కావాలంటే ఒక అగ్రిమెంట్ ఫైట్ ఇక్కడే ఇప్పుడు నువ్వు వద్దని వెళ్ళిపోయినా రేపు డిస్క్వాలిఫై అవుతావు నా కొడుకుని బెదిరించి వాకొవర్ ఇచ్చేలా చేసావంటాను అలా జరగలేదని చెప్పడానికి వాడు ప్రాణాలతో ఉండడు పరువు కోసం నా చంపిన వాడిని నీ ఒంట్లో ప్రవహించేది విజేంద్ర రక్తమేనా అని సందేహంగా ఉంది ఇక నిన్నడ్డుకోను నువ్వు విజయేంద్ర వారసుడవి వెళ్ళు yeah oh. யோ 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 ఎంఎంఏ మ్యాచ్కి అగ్రిమెంట్ కి ఏ సంబంధం లేదు శక్తి విజయేంద్ర భూపతి ఫైనల్స్ లో ఆడచ్చు ఈ పోటీలో నేను పాల్గొనడానికి గెలుపోటముల కంటే ఒక పెద్ద కారణం ఉంది మామూలుగా పిల్లల కళల్ని నెరవేర్చే తల్లిదండ్రులే ఉంటారు కానీ నేను తల్లిదండ్రుల కళని నెరవేర్చే భాగ్యం దొరికిన బిడ్డగా ఇక్కడి నుంచోనున్నాను మా నాన్న పేరు విజయేంద్ర భూపతి అడిమురే అనే మన కళని కాపాడడానికి అభివృద్ధి చేయడానికి ఆయన తన ఇచ్చారు ఆయన లక్ష్యం అడిమురై కళ లోకం అంతా విస్తరించాలి అన్నదే ఇప్పుడు మా అమ్మ లక్ష్యం కూడా అదే అడిమురైతో పాటు మన మట్టి గొప్పతనాన్ని సంస్కృతిని సంప్రదాయాన్ని నాగరికత అనే పేరుతో మర్చిపోకుండా తర్వాత తరానికి తీసుకెళ్లి చేర్చాలి అంతేనండి నా గురువు మా అమ్మ ఆవిడ కూడా థ్యాంక్స్ ఎలా చెప్పనా ఇప్పుడు బ్రూస్లీ అనే వ్యక్తి ఆయన ఊరు కలయిన కుంఫూని ఓ నాలుగైదు సినిమాల్లో నటించి లోకంలో వాళ్ళందరికీ తెలిసేలా చేశాడు ఎంత గొప్ప విషయం కదా మన ఊళ్ళోనే ఎంత మంది కుంఫు కుంఫు తిరుగుతున్నారు మన రాష్ట్రంలో వాళ్ళకైనా అడ్డి అంటే ఏంటో తెలిసేలా మనం చేయాలి అదే నా లక్ష్యం